రంగారెడ్డి జిల్లా శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ప్రయాణికుల కోసం ప్రత్యేకంగా పోలీస్ అవుట్ పోస్ట్ను ఏర్పాటు చేశారు. ఈ అవుట్ పోస్ట్ను ముఖ్య అతిథిగా C V Avinash Mohanty, airport C E O Pradeep Panicker, C I S F D G Mohankalia తదితరులు ప్రారంభించారు. రిబ్బన్ కట్ చేసి వారు శంషాబాద్ ఎయిర్పోర్ట్ అవుట్ పోస్ట్ను ప్రారంభించారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ పరిధిలో ప్రయాణికుల కోసం కొత్తగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ అవుట్ పోస్ట్ ఏర్పాటు చేసినట్లు సిపి అవినాష్ మహంతి చెప్పారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ పోలీస్ స్టేషన్ శంషాబాద్ గ్రామంలో ఉండటంతో ఎయిర్పోర్ట్ ప్రయాణికులు ఫిర్యాదు చేసేందుకు ఇబ్బందిగా ఉందన్నారు. జీఎంఆర్ సంస్థ సహకారంతో కొత్త అవుట్ పోస్ట్ ప్రారంభించినట్లు సిపి మహంతి తెలిపారు.
Two sub inspectors and almost twenty members చేయడం జరిగింది. అండ్ వాళ్ళు ఇక్కడ అవుట్ పోస్ట్ నుంచే పనిచేస్తారు. మెల్లగా over a period of time వీళ్ళ విత్ అప్రూవల్ ఆఫ్ గవర్నమెంట్ మనం ఇక్కడ కూడా ఒక full fledged police station for the airport area exclusive కూడా ఎస్టాబ్లిష్ చేయడం ఓవర్ అ పీరియడ్ ఆఫ్ టైం జరుగుతుంది. ఇప్పుడు ఈ అవుట్ పోస్ట్ చేయడం అంత ఈజీ కాదు. ఒక జస్ట్ ఒక కొందరు మందికి పెట్టి ఒక రూల్స్ పెట్టడం కాదు. ఈ ఎయిర్పోర్ట్ లో ఉన్న యాక్టివిటీస్ ఎలాగా దానికి రెస్పాండ్ అవ్వాలి, ఏమేం స్పెసిఫిక్ పనులు ఇక్కడ జరుగుతాయి, ఏ టైప్ ఆఫ్ ఎన్వైరన్మెంట్ ఉంటాయి, ఏం ఇష్యూస్ అరైజ్ అవుతూ ఉంటాయి, సో దానికి కూడా చాలా సెపరేట్ గా ట్రైనింగ్ ఇవ్వాల్సి ఉంటుంది. సో దానికోసం I thank D I G C I S F Moka గారు చాలా కోఆపరేట్ చేసి మనకి ట్రైనింగ్ ఇప్పించి.
రంగారెడ్డి జిల్లా హయత్నగర్లో జీ స్కూల్ విద్యార్థుల తల్లిదండ్రులు రోడ్డెక్కి ఆందోళన చేపట్టారు. జీ స్కూల్ యాజమాన్యం విద్యార్థుల నుంచి అధిక మొత్తంలో ఫీజులు వసూలు చేస్తోందంటూ వారు భారీ ఎత్తున నిరసన ర్యాలీ నిర్వహించారు. విద్యార్థుల తల్లిదండ్రుల నిరసన ర్యాలీతో విజయవాడ జాతీయ రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. జీ స్కూల్ యాజమాన్యం ఒకేసారి ముప్పై నుండి యాభై శాతం వరకు ఫీజులు పెంచిందని పేరెంట్స్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
దాదాపు జీ హై స్కూల్ పెంచిన ఫీజులను తగ్గించాలనేసి దాదాపు పదిహేను ఇరవై రోజుల నుంచి మేము ఆందోళన చేస్తూ ఉన్నాము. మేనేజ్మెంట్కి కూడా తెలియజేశాము. మేనేజ్మెంట్ ఒకసారి సమావేశం పెట్టి దీని గురించి పునరాలోచన చేస్తాము, ఫీజులు తగ్గిస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు మేనేజ్మెంట్ అడ్రస్ లేకుండా పోయి ఏదన్నా ఉంటే ప్రిన్సిపాల్తో మాట్లాడమని చెప్తా ఉన్నారు. మేము ఈ ఫీజుల హైక్ గురించి డిఈఓ గారి కంప్లైంట్ ఇచ్చాము. అదేవిధంగా ప్రభుత్వ అధికారులకు కూడా మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలనేసి మేము కోరుతా ఉన్నాము. మేము ఇన్ని రోజుల నుంచి ఆందోళన చేస్తూ ఉంటే ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి కూడా స్పందన రావాలి. కలెక్టర్ కూడా దీని మీద గత పది సంవత్సరాలుగా జీ స్కూల్ యాజమాన్యము పెంచుతున్న ఫీజు హైక్ల మీద ఒక కమిటీ వేయాలి. ఆ కమిటీ వేసి దీని మీద మాట్లాడాలి. ఇది భారమయ్యి ఖచ్చితంగా కడుపు మండి పేరెంట్స్ తప్పనిసరి పరిస్థితుల్లో రోడ్డెక్కిన స్థితి తప్ప ఇంకా వేరేది కాదు. ఈ